ప్రకృతి వికృతులు. అంకము అంకె, అటవి అడవి, అంబ అమ్మ, అక్షరము అక్కరము, అగ్ని అగ్గి, అద్భుతము అబ్బురము, అంగుష్టము అంగుటము, అంతఃపురం అంతిపురం, అంకుశము అంకుశము, అంచలము అంచు, అక్షింతలు అక్షింతలు, అనాథ అనాథ, అమావాస్య అమవస, ఆజ్ఞ ఆన, ఆకాశము ఆకసము, ఆధారము ఆధరువు, ఆర్య అయ్యా, ఆశ ఆశ, ఆశ్చర్యము అచ్చెరువు, ఆహారము ఓగిరము, భద్రము పదిలము, ఈర్ష్య ఈసు, కథ కథ, కంఠము కుత్తుక, కన్య కన్నే, కవి కయి, కావ్యము కబ్బము, కార్యము కర్జము, కీర్తి కీరితి, కులము కొలము, కుంతి గొంతి, కుమారుడు కొమారుడు, కుటారము గొడ్డలి, కుల్య కాలువ, కులము కొలము, కృష్ణుడు కన్నడు, ఖడ్గము కగ్గము, గర్వము గరువము, గుణము గొణము, గ్రహము గాము, గృహము గీము, గ్రాసం గాసం, కుడ్యము గోడ, గౌరవము గారవము, ఘటము కడవ, ఘోరము ఘోరము, చతురంగము చదరంగం, చతురస్రము చదరము, చంద్రుడు చందురుడు, చిత్రము చిత్తరువు.